ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళా తొక్కిసలాట ఘటనల కారణంగా మృత్యు కుంభుగా మారిందని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. తొక్కిసలాట ఘటనలో మృతి చెందిన వారి సంఖ్యను తక్కువ చేసి చూపేందుకు వందలాది మృతదేహాలను దాచిపెట్టారని ఆరోపించారు. పశ్చిమ బెంగాల్ అసెంబ్లీ సమావేశాల్లో ఆమె ఈ మేరకు వ్యాఖ్యానించారు. పెద్ద మత కార్యక్రమాలు జరిగేటప్పుడు ప్రజల భద్రతను దృష్టిలో పెట్టుకుని సరైన ప్రణాళిక, నిర్వహణ వ్యవస్థ ఉండాలని మమత అన్నారు. మహాకుంభమేళా కోసం సరైన ఏర్పాట్లు చేయకుండా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రచారం కల్పించిందని విమర్శించారు. తొక్కిసలాట ఘటనలో మృతి చెందిన బెంగాలీల మృతదేహాల తరలింపులో కూడా సరైన విధానాలు పాటించలేదని మమత మండిపడ్డారు. మృతుల కుటుంబాలకు డెత్ సర్టిఫికేట్ లభించేందుకు తమ ప్రభుత్వం మృతదేహాలకు పోస్టుమార్టం నిర్వహించిందని తెలిపారు. మహాకుంభమేళాలో వీఐపీలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని ఆరోపించిన ఆమె సామాన్యులకు ఇబ్బంది కలగకూడదనే తాను పుణ్యస్నానం ఆచరించలేదన్నారు. అటు మమత వ్యాఖ్యలపై బీజేపీ మండిపడింది. మమత వ్యాఖ్యలు హిందువులు, సనాతన ధర్మంపై ఆమెకున్న ద్వేషాన్ని చూపిస్తున్నాయని బీజేపీ నాయకుడు ప్రదీప్ భండారి అన్నారు.